హలో హాయ్ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్ చేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి పత్తికొండకు పోతున్నాం మేము. మా సురేష్ హాస్టల్కి వెళ్తున్నాడు అనేసి 2 షార్ట్లు కుట్టించేసి అట్లనే కొద్దిగా ఆయిల్ అయిపోయింది, ఆయిల్ తీసుకొద్దామనేసి పోతున్నాము. ఏంటబ్బా ఎంతమంది జనాలు ఉన్నారు అనుకున్నారు. వజ్రాలు బుడికేకి వచ్చినారండి. ఎక్కడెక్కడి నుండో వచ్చినారు. గుంటూరు, విజయవాడ అంత దూరం నుండి వచ్చినారు చూడండి వజ్రాలు బుడికేదానికి. ఈ చేనులో ఒక 2-3 వజ్రాలన్నా దొరికింటాయి, అందుకే అంతమంది బుడికింటారు. మందలు మందలు అయిపోయినారండి జనాలు అయితే. తొక్కి తొక్కి భూమి అంతా తొక్కి తొక్కేస్తున్నారు. తొక్కితే ఏం ప్రాబ్లం అనుకున్నారు, గట్టిగా అయిపోతే చేనులు వానల్లో తొక్కితే. నిన్న వర్షం వచ్చింది, ఈరోజు అట్లే జనాలు చూడండి ఎట్లున్నారో. ఇంకా దిగుతూనే ఉన్నారండి ఆటోల్లో నుండి. ఇక్కడ చూడండి, మా సైడ్ వజ్రాలు అయితే చాలా దొరుకుతాయి. ఆటోలు, కార్లు, బండ్లు ఎక్కడెక్కడి నుండి జనాలు వస్తున్నారు. ఇక్కడ చూడండి ఆల్వెన్లు వేసుకొని వచ్చినారు. ఎంతమంది జనాలు ఊర్లల్లో. ఇంకా ఊర్లో అన్నం తీసుకుంటారు, గుడి దగ్గర బడి దగ్గర పండుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి గ్యాస్ దగ్గరికి అయితే వచ్చినాము. గ్యాస్ కొద్దిగా ఫోన్ నెంబర్ ప్రాబ్లం అయితే చేయించుకోవడానికి వచ్చినాము. అంటే మేమే చూసుకోవాలి కదా, అట్లా అనేసి వచ్చినాము. ఇక్కడ చూడండి, ఈ చేనులో నాకు తెలిసి ఒక 5-6 వజ్రాలు దొరికింటాయి. అందుకనే జనాలు చూడండి మందలు మందలు లెక్క అయిపోయినారు. అసలు ఎంతమంది తిరునాళ్ళకి వచ్చినట్టు బండి పార్కింగ్ చేసుకొని తిరునాళ్ళకి వచ్చినట్టు వచ్చినారు జనాలు. బండ్లు, అట్లనే ఆటోలు, కార్లు, చుట్టుపక్కల గ్రామాల జనాలు అందరూ వచ్చేసినారు. విజయవాడ, గుంటూరు, నెల్లూరు వీళ్ళందరూ బట్టలు సర్దుకొని వచ్చేసినారు. అక్కడ 400 అండి మా ఊరు నుండి ఆ ఊరికి వెళ్ళడానికి. ఎంతో కష్టపడ్డానికి, పచ్చిమిరపకాయలు తెంపడానికి 400 కూలీ కానీ అక్కడ పోతారు. కూలీ చేసుకొని 2 నెలలు, 3 నెలలు, 4 నెలలకి 1,00,000 రూపాయలు తీసుకొని వస్తారు. అట్లాంటిది వాళ్ళు అంత మంచి పని వదులుకొని ఇక్కడికి వజ్రాలు బుడికేకైతే వస్తారు.
పత్తికొండకైతే వచ్చేసినాం. ఇంకా మేము ఏదన్నా కానీ కావాలంటే పత్తికొండకే వస్తాం. ఇంకా ఏదన్నా ఇంట్లో సరుకులు కానీ బట్టలు కానీ పిల్లలకు చిన్నదానికి కానీ పత్తికొండకు రావాల్సిందే. మాకు మండలం అంటూ తుగ్గలి మండలం అండి, కానీ ఏది దొరకదు అక్కడ. పత్తికొండకి కంపల్సరీ రావాల్సిందే ఏదైనా కానీ. ఇదంతా పత్తికొండే చూడండి. ఇది ఎద్దుల మార్కెట్ ఇటు సైడు. పని చేసుకొని బతికితే ఏ పనైనా పర్లేదండి. వజ్రాలు బుడికేకి ఎవరికో ఒకరికి ఇద్దరికి దొరుకుతాయి, కంపల్సరీ దొరుకుతాయిలేండి. బుడకంగా బుడకంగా అయితే దొరుకుతాయి. ఇది వచ్చేసి సాయిబాబా గుడి. అదృష్టం ఉండాలి ఏదైనా కానీ, వజ్రం కానీ ఏదైనా కానీ. తినే ప్రతి మెతుకు మీద మన పేరంటూ ఉండాలంటారు కదా, అట్లా ఆ వజ్రం మీద మన పేరంటూ ఉండాలేమో. ఇప్పుడు వచ్చేసి గాజుల షాప్కి అయితే వచ్చినాం, ఫాల్స్ లైనింగ్లు తీసుకోవడానికి. పత్తికొండలో ఫేమస్ గాజుల షాప్ అండి ఇది. అన్నీ ఫ్యాన్సీ షాపు. 1 గ్రామ్ గోల్డ్ కాటి నుండి సబ్బులు కానీ షాంపూలు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఈ షాప్లో. Ladies corner famous అండి, పత్తికొండ ఫేమస్ షాపు ఇదొక్కటే. రాజస్థాన్ నుండి ఇక్కడ వచ్చి పెట్టుకున్నారు. మనం ఎక్కడ పోవాలో నాకైతే నేను అదే అడుగుతాను వాళ్ళని, మీరు ఆ ఊరు నుండి వచ్చి ఈ ఊర్లో పెట్టుకుంటున్నారు, మరి మేము ఎక్కడ పోవాలా, మీ ఊర్లో వచ్చి పెట్టుకోవాలా అని అంటే పెట్టుకో అని అంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి షార్ట్లు అయితే కుట్టిస్తున్నాము. ఆయన ఆదివారం ఇస్తానమ్మా షార్ట్లు. కుట్టించిన షార్ట్లు అయితే 2 నాలుగు బాలికి వస్తాయండి. ఇవి కొనిండే షార్ట్లకు తొందర కుట్లు పోవడం కానీ మంచి కుడతారు, డబల్ క్లాత్ వేసి బాగుంటాయి షార్ట్లు. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి 200 అన్నారు, ప్లెయిన్ వచ్చేసి 150 అన్నారు. నేనైతే ఇప్పుడు డబ్బులు లేవులే, 150 ఇవే చాలనేసి 150 రూపాయలువే. మనకు డబ్బులు ఉన్నంతలో చూసుకోవాలి, అందులో పనులు లేని కాలం కాబట్టి ఏది ఆశ చేయకూడదు ఇప్పుడు. మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాము, చెరువు కట్ట మీద వస్తున్నాము. రిటర్న్ పోయేటప్పుడన్నా తగ్గుతారు జనాలు అనుకునేసరికి ఓయమ్మ ఎక్కడ తగ్గుతారండి వీళ్ళు.
జనం పెరుగుతూనే ఉన్నారు, పెరుగుతూనే ఉన్నారు. వజ్రాల కోసం వేటాడుతున్నారు అట్లే. కంపల్సరీ ఒక్కరికి, ఇద్దరికి, ముగ్గురికన్నా దొరికింటుందండి ఆ వజ్రము. కంపల్సరీ దొరికింటుంది, కనీసం ఒక్కరికన్నా దొరికింటుంది. నిన్న ఒక ఆయనకు వర్షంలోనే ఒక ఆయనకు వజ్రం దొరికింది, 10 లక్షలకు పోయిందని చెప్పినారు మా అమ్మ వాళ్ళ ఊర్లో. కంపల్సరీ దొరుకుతుందండి. కానీ మనకంటూ అదృష్టం ఉండాలి కదా, తినే ప్రాప్తం ఉంటే. నాకు కనీసం ఇప్పుడు ఉండే సిచ్యువేషన్కి ఒక 20,000 వజ్రం దొరికినా చాలు అన్నట్టుంది నా బతుకు. కానీ అంత ఆశ లేదులేండి, మనం కష్టం చేయాలా మనం తినాలా అన్నట్టుంది. కష్టం చేసిన సొమ్ము ఒకటి నిలబడితే చాలు, వృధాగా వచ్చిన సొమ్ము అవసరం లేదు. నేను అదే నమ్ముకుంటాను. నేనంటూ కష్టం చేసిన సొమ్ము ఉంటే చాలు, నా దగ్గర ఉంటే చాలు అనుకుంటాను. అట్లా ఎట్టికొచ్చిన సొమ్ము ఎన్ని రోజులు నిలబడదు. అండ్ ఇక్కడ వచ్చేసి మీ సేవలో ఉన్నాము. అది ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ కాలేదండి, అందుకనే వచ్చి ఉన్నాను. ఇక్కడ వచ్చేసి బజ్జీలు, మా పిల్లోడు మా సురేష్ బజ్జీలు వడలు తీసుకురమ్మా అని అంటే తీసుకురావడానికి అయితే వచ్చిన. 20 రూపాయలు బజ్జీలు, 20 రూపాయలు వడలు తీసుకుని బండి మీదే వచ్చేటప్పుడే వడలు తినుకుంటూ వచ్చినాం ఇద్దరము, నేను వాడు. మా ఊరు సైడ్ కానీ చూడండి, మా ఊరు దగ్గరలోనే అన్నం వండుకొని ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఉంటారండి. వాళ్ళు కార్లలో వచ్చి అన్నం వండుకొని ఇక్కడే తినేసి చెట్టు కింద ఉన్నారు. పనులు మానుకొని మరీ వచ్చినారు చూడండి. ఏం చేసేది, దొరుకుతుందని ఆశతోనే వచ్చింటారు పాపం, ఎన్నో నమ్మకాలు పెట్టుకొని వచ్చింటారులే, వాళ్ళు ఏమి ఉత్తగా వచ్చింటారు. ఎవరికైనా దొరికింటే వాళ్ళు చెప్పింటారు దొరుకుతాయని కంపల్సరీ వచ్చింటారు. కానీ కంపల్సరీ దొరుకుతాయి. మా చేన్లలోనే రత్నాల చేనండి మా చేన్లు. వజ్రాలు వైడూర్యాలతో తలంబ్రాలు పోసుకున్నారంట అప్పట్లో. అట్లా రాలిపోయి ఉంటాయి వజ్రాలు అనేసి నమ్మకం అండి. కంపల్సరీ ఇట్లా ఎండల కాలం కాలు దగ్గర కరువు పనికి పోయి వచ్చేటప్పుడు కాలు దగ్గర పడిందంట ఒక ఆమెకు వజ్రము. ఆమెకు దొరికింది, కాలు దగ్గరే పడిందంట. మరి అప్పుడు ఎండల కాలమే దొరికింది. అదృష్టం ఉండాలండి ఏదైనా దొరకడానికి. నాకు ఎప్పుడు ఉంటుందో అదృష్టం అని ఆలోచిస్తున్నాను. అలా అని పని చేసుకోకుండా వజ్రాలు బుడికేకి పోను. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో మళ్ళా.
ఎవరికైనా వజ్రాలు కావాలంటే మా ఊరికి రండి. మా ఊరు సైడ్ వచ్చి బుడుక్కోండి, బాగా దండిగా ఉంటాయి. అప్పట్లో మా మామకు, మా మరిదికి, మా అత్తకు ముగ్గురికి వజ్రాలు దొరికినాయి. మా మరిది చిన్నగా ఉన్నప్పుడే దొరికిందంట మా మరిదికి. ఇది వచ్చి మా ఊర్లో ఆంజనేయ స్వామి కట్ట అంటారండి దీన్ని. మా ఊరికి ఎంట్రన్స్. ఆ కోటే అండి చిన్నంపల్లి కోట అనేది. చిన్నంపల్లి కోట అప్పట్లో రాజులు రాణులు ఉండేవాళ్ళంట కోటలో. చిన్నంపల్లి కోట నుండి గుత్తి కోట చూపిస్తాను ఒకసారి. ఆ గుత్తి కోటకు ఉయ్యాల వేసుకొని ఉయ్యాల ఊగుతుందంట రాణి. అదే అండి మా ఊరు. వర్షాలు బాగా వచ్చేసినాయి ఈ సంవత్సరం. దేవుడు ఎట్లా చేస్తాడో కానీ ఈసారన్నా పంట చేతికి రావాలని కోరుకుంటున్నాము. ఇంకా వర్షాలు ఎక్కువైనాయని ఇత్తనం కూడా వేయలేదండి, మళ్ళీ గడ్డి ఎక్కువ పడుతుంది అనేసి. వర్షాలు బాగా మాడం మూసుకొని ఉంది, అందుకనే ఇత్తనాలు. వీళ్ళందరూ వజ్రాలోనేనండి. ఊర్లో తెచ్చుకుంటారు, గుళ్ళో వండుకుంటారు, వాళ్ళదే హ్యాపీగా ఉంది లైఫ్. పోతారు, చేనులకు పోతారు, తిరిగి వస్తారు, మళ్ళా పెట్టించుకోపోతారు అన్నము, మళ్ళీ వండుకుంటారు, మళ్ళీ పొద్దున్న లేచిపోతారు. ఇదే అండి మా ఇల్లు. అండ్ ఇక్కడ వచ్చేసరి అన్నీ తీసుకొని వచ్చేసినాము. నేను తెచ్చిండే సంత ఇదే అండి. ఒక బొట్టు బిళ్ళల ప్యాకెట్, ఫాల్స్ లైనింగ్లు మా వదినకండి అవన్నీ ఫాల్స్ లైనింగ్లు, కూరగాయలు అన్నీ కాల్ కేజీ కాల్ కేజీ తెచ్చుకున్నాను. చాలే, ఉండేది ఇద్దరమే కదా, పిల్లోడు నేను పాప. ఆయన తినడు సరిగ్గా. ఇంకా అన్నీ కవర్లో వేసి పెడుతున్నాను. ఎప్పుడు నూనె డబ్బా అయితే పెద్దది తెచ్చుకునేవాళ్ళం 1500 పెట్టి, 15 లీటర్లది. ఇప్పుడు డబ్బులు లేవనేసి 5 లీటర్ల వరకే సరిపెట్టుకుంటున్నాం. సర్దుకుపోవాలి కదండి ఏదో ఒకటి. ఓకే అండి, బాయ్.